గైస్, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రోమో అయితే వచ్చేసింది. అదే అండి, Namination ప్రోమో అయితే వచ్చేసింది. కంటెస్టెంట్స్ అందరూ ఫుల్ ఫైర్లో అయితే ఉన్నారు. సో ఇప్పుడైతే మనం ప్రోమో గురించి చెప్పుకుందాం. మనం చెప్పుకున్నట్టుగానే సో బిగ్ బాస్ షిఫ్ట్స్గా గెలిచిన ముగ్గురికి అయితే పవర్స్ అయితే ఇచ్చేశారు. నిఖిల్, నైనిక, యశ్విని గౌడకి అయితే పవర్స్ అయితే ఇచ్చేశారు. వాళ్ళకి పూసలతో గుచ్చిన దండనైతే మెల్ల వేసుకోమని చెప్పారు. వాళ్ళకి మూడు సింహాసనాలతో కూడిన కుర్చీలు అయితే వాళ్ళకి ఎదురుగా ఉంచారు. ఆ కుర్చీలో వాళ్ళని కూర్చోబెట్టి జడ్జిమెంట్ చేసే అవకాశాన్ని అయితే కల్పించారు. సో కంటెస్టెంట్స్ ఎదురెదురుగా వాళ్ళు నామినేషన్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరిలో మీకు ఎవరు కరెక్ట్ అనిపిస్తే, ఎవరు ఉండాలనుకుంటే ఉంచండి, ఎవరు నామినేషన్ చేయాలనుకుంటే వాళ్ళని వెళ్ళి ఒక కత్తి అయితే ఉంటుంది. సో దాన్ని తీసుకొని మీరు ఎవరైతే నామినేషన్ చేయాలో వాళ్ళకి పొడిస్తే మిగతా వాళ్ళు సేఫ్గా ఉంటుందని వాళ్ళకైతే ఆ పవర్స్ అయితే బిగ్ బాస్ అయితే ఇచ్చారు. ప్రోమోలో చూసిన ప్రకారం ముందు సోనియా అయితే వచ్చింది. మనం అనుకున్నదే కదండి, బేబక్కనైతే నామినేషన్ చేస్తుందని మనం ముందే అనుకున్నాము. పప్పు విషయంలో అయితే బేబక్కని నామినేషన్ చేస్తుంది. కుకింగ్ విషయంలో తన కేర్లెస్గా ఉన్నందుకు తననైతే నామినేషన్ చేసింది. ఇదైతే చాలా సిల్లీ రీజన్ అండి. సో ఇంతకుముందే తను అయితే అడిగేసింది కదా, మళ్ళీ ఈ నామినేషన్లో కూడా అదే రీజన్ చెప్పడం నాకేమో పెద్దగా నచ్చలేదు. బేబక్క కూడా డిఫెండ్ అయితే చేసుకుంది. సో అది కుక్కరు విజిల్ రావడానికి కొంచెం టైం పడుతుందని నేను వెయిట్ చేశాను అంటూ డిఫెండ్ అయితే చేసుకోబోతుండగా సోనియా అయితే అవేమి పట్టనట్టుగా అవన్నీ నాకు తెలీదు అన్నట్టుగా మాట్లాడింది. తను డిఫెండ్ అయితే తను చేసుకోనీయకుండా ఇంకా ఆర్గ్యూ అయితే చేస్తూ ఉంది. జడ్జిస్ చెప్పబోతుంటే కూడా మీరేంటి నాకు చెప్పేది, ఇక్కడ నిలబడింది నేను, సో నేను ఆర్గ్యూ చేసుకోవాలి అన్నట్టుగా అయితే తను మాట్లాడింది. తర్వాత ప్రేరణను కూడా నామినేట్ అయితే చేసింది. సో ప్రేరణని కూడా ఒక సిల్లీ రీజనే, అది కూడా పెద్ద రీజన్ ఏమో కాదు. ప్రేరణ అయితే తన బట్టలన్నీ నీట్గా సర్దుకుంటూ ఉంది కదండి, ఇరవై నాలుగు గంటలు చాలాసేపు తను అయితే బట్టలు సర్దుకోవడం అనేది మనమైతే లవ్లో అయితే చూసాము. ఆ రీజన్ మీదే తననైతే నామినేషన్ చేసినట్టుగా ఉంది. నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ అదే పనిలో ఉన్నట్టుగా తననైతే నామినేషన్ చేసింది. ప్రేరణ కూడా గట్టి కౌంటర్ ఇచ్చింది. నువ్వెవరు నాకు చెప్పడానికి, నా ఇష్టం, నేను ట్వంటీ ఫోర్ అవర్స్ అదే పని చేసుకుంటాను, నువ్వెవరు నన్ను అడగడానికి అన్నట్టుగా మాట్లాడింది. సోనియా అయితే ఇది నా నామినేషన్ సో అన్నట్టుగా మాట్లాడింది. ఇంకా ప్రేరణకైతే కోపం వచ్చి హే కూర్చో నువ్వు, నువ్వేంటి నాకు చెప్పేది అన్నట్టుగా ఇద్దరైతే గట్టిగానే వాదనలు అయితే చేసుకున్నారు. నాగ మణికంఠ వచ్చి శేఖర్ భాషను అయితే నామినేషన్ చేశారు. సో నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ కుక్కలాగా వాగుతూనే ఉంటావు అన్నట్టుగా మాట్లాడాడు. అది ఎందుకన్నాడంటే సోనియాతో గొడవ కావచ్చు, మళ్ళీ ఇతర కారణాలు కావచ్చు. సో తన విషయంలో అలా అన్నాడు. ఓకేనా అన్నట్టుగా నామినేషన్ అయితే చేశాడు. దానికి శేఖర్ బాషా నువ్వు ఓకేనా అంటే ఓకేనా కాదు not okay అన్నట్టుగా శేఖర్ బాషా అయితే మాట్లాడాడు. తెలిసి నామినేషన్ ప్రాసెస్లో వీళ్ళిద్దరికీ గట్టిగానే వాదనలు జరిగినట్టుగా ఉన్నాయి. ఎందుకంటే శేఖర్ బాషా తెలుసు కదండి మనకు, తను అనర్గళంగా ఎంతసేపు అయినా మాట్లాడగలడు. సో నాకు తెలిసి వీళ్ళిద్దరికీ బాగానే గట్టిగా ఫైటింగ్ జరిగినట్టుగా అనిపిస్తుంది. ఇద్దరు ఒకరినొకరు నామినేషన్ చేసుకునే అవకాశం కూడా లేకపోలేదు. ప్రోమోలో చూస్తే సో యష్మిని గౌడ అయితే పరిగెత్తుకుంటూ వచ్చి బేబక్కనైతే పొడిచింది. సో అంటే ప్రేరణనైతే సేవ్ చేసిందని చెప్పవచ్చు.
ఇంకా ఫుల్ క్లారిటీ రావాలంటే నెక్స్ట్ ప్రోమోలో అయితే మనకి బాగా క్లారిటీ వస్తుంది. నామినేషన్లో ఎవరెవరు ఉండొచ్చు అంటే బేబక్క, మణికంఠ, పృథ్వీరాజు, విష్ణుప్రియ, భాష, సోనియా వీళ్ళైతే నామినేషన్లో ఉండే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ఎవరెవరు బాగా గేమ్ ఆడాలో నేనైతే ఇప్పుడు చెప్తాను. సో నిఖిల్ అయితే బాగా ఆడుతున్నాడు, స్మార్ట్గా ఆడుతున్నాడు. బేబక్కలో ఇంకా ఆ ఫైర్ అనేది బయటకు రాలేదు. సో బయట చూసిన బేబక్కకి బిగ్ బాస్లో బేబక్కకి చాలా తేడా ఉంది. సో తన నుంచి ఇంకా ఫైర్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా శేఖర్ బాషా, శేఖర్ బాషా బయట చూసిన శేఖర్ బాషా ఇక్కడ కొంచెం కామెడీ చేస్తున్నాడు, కానీ తో తనలో అది కాదు తన క్యారెక్టర్. సో తనలోంచి ఫైర్ అనేది మును ముందు బాగా వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. కిరాక్ సీత కూడా అంత కామ్గా ఉండే ఆమె కాదు. సో తన నుంచి కూడా ఫైర్ అనేది రావాలి. నైనికా గేమ్ చాలా బాగుంది, తను చాలా బాగా ఆడుతుంది కూడా. విష్ణుప్రియ తన నుంచి మనం బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, తన నుంచి ఇంకా కంటెంట్ అనేది బాగా రావచ్చు. సో చూద్దాం ముందు ముందు ఎపిసోడ్లో తను ఎంతవరకు కంటెంట్ని ఇవ్వగలదు అని. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి.